వెంటనే సిబ్బందిని పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి సిబ్బందిని వెంటనే. అసౌకర్యాన్ని కల్పించకుండా న్యాయం చేయాలి. అంబేద్కర్ విగ్రహానికి న్యాయం చేయాలి. అంబేద్కర్ విగ్రహానికి న్యాయం చేయాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. విగ్రహానికి వెంటనే పరిశుభ్రం చేయకుండా పిలిచిన వాళ్ళని కఠిన చర్య తీసుకోవాలి, కఠిన చర్య తీసుకోవాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సార్, ఈరోజు మేము డాక్టర్ బిఆర్ విజయవాడలోను ఐదు వందల కోట్ల రూపాయలతో ఖరీదైనటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగులు ఎత్తుతో ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ యొక్క విగ్రహ ప్రతిష్టను ఇముడింపు చేస్తే ఆ విగ్రహాన్ని ఎవరో ఏ పరిపాలన వచ్చినా పరిపాలనకు వచ్చినా వాళ్ళు కట్టిస్తుంటారు. కానీ మా తదుపరి పరిపాలనకు వచ్చే వాళ్ళందరూ కూడా ఈ విధంగా చేయటం అనేది మంచి పద్ధతి కాదు. అంబేద్కర్ విగ్రహం అనేది శాశ్వతము. రాజ్యాంగంగా నిర్మాత అయిన ఈ భారతదేశం నూట నలభై ఒక్క కోట్ల మంది నూట యాభై ఒక్క కోట్ల మంది ప్రజలు ఐక్యంగా ఉండాలని, ఈ దేశ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, సమానత్వ భావాలతో ఉండాలని హక్కులు కల్పించి రిజర్వేషన్ కల్పించి మనందరికి తిండి పెట్టినటువంటి వాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన విగ్రహాన్ని మహోన్నతమైన నూట ఇరవై ఐదు అడుగులతో నిర్మిస్తే ఐదు వందల కోట్ల రూపాయలు ఎవరు చేయని పని తెలంగాణ ప్రభుత్వం ఈ ప్రభుత్వం చేశారు. ఇది సౌత్ ఇండియాకి ఎంత గొప్ప పేరు, ఎంత స్టాటి స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అని ఒక అమెరికాలో పెద్ద విగ్రహం ఉండేది. అది ప్రపంచానికి ఎట్లా సూచిస్తుందో ఇది భారతదేశానికి అలా సూచిస్తుంది. అలాంటి విగ్రహాన్ని దిమ్మి పగలగొట్టడం కానీ, అది ఆడున్న సిబ్బందిని వెనక్కి పంపించడం కానీ, అది అసౌకర్యం కల్పించడం కానీ, చెత్త చెదారం అంతా కూడా అంబేద్కర్ విగ్రహం మీద మళ్లించడం అది అవమానకరము. ఇది సమస్త దళితులకే కాదు, అందరికీ కూడా, భారతదేశం ప్రజలందరికీ కూడా అవమానం ఇది. ఈ విధంగా చీఫ్ జస్టిస్ని చెప్పుతో కొట్టినట్టు అంత పని చేస్తున్నారు. ఇది అంబేద్కర్ జై అంబేద్కర్ అంటారు, జై అంబేద్కర్ బొమ్మను తగలబెడతారు. ఇది ఎంతవరకు న్యాయము? చేయొద్దు, అలా చేయకుండా మంచిది కాదు, ప్రజాస్వామ్య విరుద్ధము. కాబట్టి తప్పకుండా అంబేద్కర్ విగ్రహం అసౌకర్యం కల్పించిన వాళ్ళపై కఠిన చర్య తీసుకోవాలి. ప్రభుత్వం కూడా ఆ విధంగా కఠినంగా వ్యవహరించాలి. ప్రభుత్వం ఆ విధంగా వ్యవహరించుకుంటే మన రెండో వాళ్ళకి ఆ విధంగా అటువంటి పరిస్థితి బాగుండదు. ఎందుకంటే కఠినంగా చట్ట ప్రకారం చేయాలి. మీరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గారు నిర్మించారు కాబట్టి చంద్రబాబు నాయుడు దాని మీద దుమ్మేస్తామంటే ఎట్లా కుదురుద్ది? కాబట్టి ఎవరైనా ఒకటే, రాజ్యాంగ నిర్మాత మహాత్మా గాంధీ అయినా జ్యోతిరావు పూలైనా, అంబేద్కర్ అయినా, ఎవరైనా దేశ నాయకులందరూ కూడా ఒకటే ఒకటే కావాలి మనకి. వాళ్ళందరినీ వాళ్ళు గౌరవించాలి, వాళ్ళు చేసిన త్యాగాన్ని గౌరవించాలి. వాళ్ళు చేసినటువంటి కుటుంబాలు లేక వాళ్ళు ఫలిత కనీసం సొంత ఆస్తులు లేకుండా వేల కోట్లు ఒక్క రోజు కానీ ఎమ్మెల్యే అయితే దాదాపు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు సంపాదించుకుంటుంది. ఈ రోజుల్లో కనీసం గుడ్డపాతలు లేకుండా వాళ్ళు జీవించినారు. వాళ్ళు నిజమైన స్వాతంత్ర సమర యోధులు. కాబట్టి అంబేద్కర్ లాంటి వాళ్ళు ఈ అంబేద్కర్కి అవమానం చేయటం ఏ ప్రభుత్వం అయినా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయినా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయినా, ఏ ప్రభుత్వం కూడా అలా చేయవద్దు. జగన్మోహన్ రెడ్డి నిర్మించాడు కాబట్టి ఈయన్ని తొలగిస్తానంటే అది అట్ట కుదరదు. అట్ట చేస్తే మా తట్టి పరిస్థితుల్లో సమస్త పీడిత ప్రజలు ఒప్పుకోరు. కాబట్టి మేమందరం కూడా ఈ నిరసనకి తెలియజేస్తూ అధికారికి ఒక విన్నపం చేసాము. మేమందరం కూడా ఇది ఇలాగా చేస్తే జిల్లా వ్యాప్తంగా పోరాడతాం.
మన కావలి ఆర్డీఓ ఆఫీస్ కాడ ఆర్డీఓ గారికి మన అంబేద్కర్ గురించి ఒక అర్జీ ఇవ్వటం జరిగింది. అంబేద్కర్ ప్రజల మనిషి కాబట్టి ఆ రోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉండబట్టే ఈ రోజు మేమంతా కూడా భూమి మీద లక్షణంగా చదువుకునే వాళ్ళు, పని చేసుకునే వాళ్ళు అందరూ ఉన్నారు. లేకుంటే ఆ రోజు అంబేద్కర్ కానీ ఈ రాజ్యాంగం రాయకపోతే తాటేకులు కట్టుకొని వాళ్ళ ఇళ్ళ కాడ కాపలాలు ఉండాల్సి వచ్చే పరిస్థితులు మాయి. కాబట్టి అంబేద్కర్ బొమ్మని విజయవాడలో పెట్టడం చాలా గొప్ప విషయం. దాన్ని ఈరోజు మీరు దాన్ని నాశనం చేయటం చాలా అన్యాయం. కాబట్టి ప్రభుత్వం గుర్తించుకొని అంబేద్కర్ విగ్రహాన్ని ఇంకా డెవలప్ చేయాలి. ఎందుకంటే ప్రజల మనిషి ఆయన, ప్రజల కోసం బతికాడు, ప్రజల కోసమే చనిపోయాడు. కాబట్టి ఈరోజు మేము ఇక్కడ ఒక అర్జీ ఇవ్వటం జరిగింది. మీ అందరికీ మా ధన్యవాదాలు నిర్వహిస్తున్నాం.
నిరసన సరే.